కన్యా రాశి వారికి ఈ రాశిలో కుజగ్రహ సంచారము, వ్యయస్థానంలో రవి కేతు గ్రహ సంచారము, లాభస్థానంలో బుధగ్రహ సంచారము, దశమ స్థానంలో శుక్రుడు గురుగ్రహ సంచారము, సప్తమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, ఆరింట రాహుగ్రహ సంచారము. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడతాయి. అంత మాత్రమే ఆలస్యమైనప్పటికీ కూడా కార్యక్రమాలను చక్కగా చేయగలుగుతారు, ఘనంగా నిర్వహించగలుగుతారు. మీ చేతుల్లో ఉన్నటువంటి బాధ్యతలను పరిపూర్ణంగా నిర్వహించగలుగుతారు. వృత్తి వ్యాపార రీత్యా స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడతాయి. కానీ ఈ ఆటంకాలను దాటగలిగే శక్తి కూడా మీకు కలిగి ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వైద్య వృత్తిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశాలు వెళ్ళి వైద్య వృత్తి రీత్యా చదువుకోవాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంతంగా క్లినిక్లు పెట్టాలి లేదా మెడికల్ షాప్ పెట్టాలి, ఈ మెడికల్ విభాగానికి సంబంధించినటువంటి అంశాలలో చేసే ప్రయత్నాలలో అనుకూలంగా ఉంటుంది. కోచింగ్ సెంటర్లు నడిపే వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి జనాకర్షణ, మంచి పేరుని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీ పేరు మీద ఉన్నటువంటి వ్యాపార కేంద్రాలకి మంచి జనాకర్షణ ఏర్పడుతుంది. మంచి గుడ్ will, పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. బయట జరుగుతున్నటువంటి విషయాల రీత్యా, వ్యవహారాల రీత్యా డిస్కౌంట్లు అనుకోవచ్చు, లేదా గుడ్ will పెంచుకోవడానికి అనుకోవచ్చు. కొంతమంది క్లయింట్స్ తోటి ప్రత్యేకంగా మీరు సంప్రదింపులు జరపడము, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడము, తద్వారా మంచి ఆకర్షణ బలాన్ని కలిగి ఉంటారు. ఏది ఏమైనప్పటికీ వ్యాపారాన్ని మాత్రం పడేసుకోకుండా ఎలాగైనా సరే నిలబెట్టుకోవాలి, నిలదొక్కుకోవాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. తల్లిగారికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీరు చొరవ తీసుకొని మంచి నిర్ణయాలు ఇవ్వగలుగుతారు. తద్వారా ఇద్దరికి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. సహోదర సహోదరి వర్గం ఉంది, వాళ్ళ పరిస్థితులు ఏమీ బాగాలేదు, అమ్మగారికి నాన్నగారికి నచ్చ చెప్పగలుగుతారు. వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ధనం వాళ్ళ భాగాలు వాళ్ళకి ఇప్పించడము, మీరు తీసుకోవడము, అలానే తల్లిదండ్రులకు సంబంధించి కూడా వాళ్ళకు మంచి ఏర్పాట్లు చేయగలుగుతారు. దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలలో మీ పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. అవకాశం ఉన్నవారు శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి అమ్మవారి పూజను జరిపించి 5 లేదా 11 మంది ముత్తైదువులకు వస్త్ర సమేతంగా తాంబూలాన్ని ప్రసాదించండి. వారి ఆశీర్వచనాన్ని పొందండి. చిన్నపిల్లలు ఎవరైనా మీకు కనిపించినట్లయితే మీకు లభించినటువంటి పండ్లను వాళ్ళకి ఇవ్వండి, లేదా స్వీట్లను వాళ్ళకు పంచండి.